America అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా రేసు నుంచి బైడెన్ వైదొలగడంతో ఇప్పుడు తదుపరి అభ్యర్థి ఎవరనే దానిపై తీవ్రంగా చర్చ జరుగుతుంది. పార్టీ దేశ ప్రయోజనాల దృష్ట్యా తాను రేసు నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన బైడెన్ కమలా హారిస్ కు మద్దతిచ్చారు. కానీ ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు పలువురు సీనియర్లు సిద్ధమవుతున్నారు. అయితే మెజార్టీ ప్రతినిధులు మాత్రం కమలా హారిస్ కి మొగ్గు చూపుతుండటంతో ఆమె అభ్యర్థిత్వం దాదాపు ఖరారైనట్లుగా తెలుస్తుంది.
అమెరికా అధ్యక్ష రేసు నుంచి బైడెన్ తప్పుకోవడంతో డెమోక్రటిక్ పార్టీ తరపున kamala harris పోటీ చేస్తారని తీవ్రంగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆగస్టులో జరగనున్న డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధుల సదస్సులో తమ పార్టీ అధ్యక్ష అభ్యర్థిని ప్రకటించనున్నారు. ఈ నేపథ్యంలో kamala harris కీలక వ్యాఖ్యలు చేశారు. డెమోక్రటిక్ పార్టీ తరపున పోటీ చేసేందుకు తనకు కావలసినంత మద్దతు ఉందని ఆమె తెలిపారు. పార్టీ ప్రతినిధుల్లో సగానికి పైగా సభ్యులు తనకు మద్దతిస్తారని ధీమా వ్యక్తం చేశారు. బైడెన్ పోటీ నుంచి తప్పుకున్న తర్వాత కమలా విల్మింగ్టన్లో బైడెన్ ప్రచార బృందంతో భేటీ అయ్యారు. తనకు మద్దతుగా నిలవాలని కోరారు. అభ్యర్థి మాత్రమే మారుతున్నారని, తమ లక్ష్యం మాత్రం ఒకటేనని స్పష్టం చేశారు. పార్టీతో పాటు దేశం మొత్తాన్ని ఏకం చేసి ఈ ఎన్నికల్లో గెలుద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్పై విరుచుకుపడ్డారు. ఆయన దేశాన్ని వెనక్కి తీసుకువెళ్లాలనుకుంటున్నారని విమర్శించారు. ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, గృహ వసతి అందుబాటులోకి తీసుకురావడమే తన లక్ష్యమన్నారు. ఎవరూ పేదరికంలో మగ్గిపోవద్దని ఆకాంక్షించారు. మరోవైపు బైడెన్ తన ప్రచార బృందంలో చర్చలు జరిపారు. కమలా హారిస్కు మద్దతుగా నిలవాలని బైడెన్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తన కోసం పనిచేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. తన నిర్ణయం బాధించినప్పటికీ అదే సరైన చర్య అని సమర్థించుకున్నారు. తన కోసం ఎన్నో త్యాగాలు చేసి పనిచేశారని, అదే స్ఫూర్తిని కొనసాగించాలని కోరారు. కోవిడ్ నుంచి కోలుకొని త్వరలోనే అందరినీ కలుస్తానని తెలిపారు. కమలాతో కలిసి ప్రచారంలో పాల్గొంటానన్నారు. ట్రంప్ చాలా ప్రమాదకరమైన వ్యక్తి అని, ఆయన నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. ఇక బైడెన్ వైదొలిగిన తర్వాత harris ప్రపంచ బృందం 24 గంటల్లో $81 మిలియన్ విరాళాలను సేకరించింది. దీంట్లో 60% తొలిసారి దాతల నుంచి వచ్చినవేనని అధికార ప్రతినిధి తెలిపారు. కార్యకర్తల్లో నూతన ఉత్సాహం కనిపిస్తోందని, harris గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఇక బైడెన్ తప్పుకోవడంపై మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా స్పందించారు. బైడెన్ నిర్ణయం దేశంపై ఆయనకున్న ప్రేమను చాటుతోందని, రెండోసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయనకు అన్ని అర్హతలు ఉన్నా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే ఆయన గొప్ప దేశభక్తుడని ఒబామా పేర్కొన్నారు. అధ్యక్షుడిగా బైడెన్ అంతర్జాతీయ వేదికపై అమెరికా గొప్పతనాన్ని చాటి చెప్పారని, నాటోను పునర్జీవింపజేశారని తెలిపారు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశాలను ఏకం చేశారని ఒబామా కొనియాడారు.
ఇదిలా ఉండగా kamala harris అభ్యర్థిత్వానికి బైడెన్ మద్దతు తెలిపినా ఒబామా మాత్రం ఇప్పటి వరకు ఈ విషయంపై స్పందించలేదు. అంతేకాదు, కొత్త నామినీ ఎంపిక కోసం సరైన ప్రక్రియతో ముందుకు రావాలని పిలుపునివ్వడం చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఊహించని పరిణామాలు ఎదురుకాబోతున్నాయని డెమోక్రటిక్ పార్టీ శ్రేణులను ఒబామా అప్రమత్తం చేశారు. ఒబామా హారిస్కు మెంటార్గా చెబుతుంటారు. అలాంటిది ఆయనే మద్దతు తెలపకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరో కీలక నేత నాన్సీ పెలోసి సైతం కమలా హారిస్కు ఇంతవరకు మద్దతు ప్రకటించకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక ఆగస్టు నెలలో జరగనున్న పార్టీ సదస్సులో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిని ఎన్నుకోనున్నారు. అయితే ఇప్పటికే 95% మంది బైడెన్ అభ్యర్థిత్వానికి మద్దతు తెలిపారు. కానీ అనారోగ్య సమస్యలు తరచుగా తడబడడంతో బైడెన్ ఎన్నికల రేసు నుంచి తప్పుకున్నారు. దీంతో డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధులు కొత్త అభ్యర్థిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇక డెమోక్రటిక్ పార్టీ సదస్సులో 4700 మంది ప్రతినిధులు నామినీని ఆమోదించాల్సి ఉంటుంది. మళ్లీ ప్రతినిధులతో పాటు మాజీ అధ్యక్షులు, మాజీ ఉపాధ్యక్షుల మద్దతును harris కూడగట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, ఆయన సతీమణి హిల్లరీ క్లింటన్ హారిస్కు మద్దతు ఇచ్చారు.